ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ మరి శుభములు తెలియజేసుకుంటూ, మరలా ఒక నూతన దినాన్ని ఇచ్చినంటే దేవాది దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన రాజా యేసుక్రీస్తు ప్రభా, మీ పరిశుద్ధ ఘననామానికి వందనాలు, స్తోత్రాలయ్యా. నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాకు ఇచ్చిన ఈ మహాభాగ్యము కొరకై స్తోత్రాలు నాయన. అర్హత లేని, ఎన్నిక లేని నన్ను ప్రభా, నీ కృప చేత నాకు నాయన ఇచ్చినట్టు యొక్క భాగ్యము కొరకై స్తోత్రాలు తండ్రి, నీకు స్తోత్ర. జీవితములో ప్రభా అయ్యా నాయన, నీకు నా రక్షణ సమయంలో మీరు పిలిచిన పిలుపు ఎంతో గొప్పదయ్యా. కానీ నా పట్ల మరి నీ చిత్తము ఇగో ఈ రీతిగా జరగవలసినదేమో తండ్రి. ఈ రీతిగా కొంతైనా ప్రభా నీ మాటలు వివరించే భాగ్యం యూట్యూబ్ ద్వారా నాకు అనుగ్రహించారు, నీకు స్తోత్ర. కనుక ఈ సమయంలో నేను మాట్లాడే మాటలు మీ దృష్టికి అంగీకారం చేసుకొని అనేకులకు ఆదరణకరం ఉండటానికి కృప దయచేయమని, నన్ను నీ సిలువ చాటును మరుగు చేసుకొని మీరు మహిమ పొందమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఏంటమ్మా?
చెప్పండి.
దేవుని నామానికి స్తోత్రాలు. మరి కీర్తన గ్రంథము 10వ అధ్యాయంలో, యెహోవా నువ్వెందుకు దూరముగా ఉన్నావు, ఎందుకు దూరముగా ఉన్నావు అని చెప్పేసి దావీదు గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒకసారి, నేను ఇంతకుముందు మెసేజ్లో కూడా చెప్పాను, ఆయన దూరముగా కూడా ఉంటాడండి. ఆయన ఎప్పుడు సమీపంగానే ఉండే దేవుడు కాదు, దూరముగా కూడా ఉంటాడు. కాబట్టి నువ్వెందుకు దూరముగా ఉన్నావయ్యా అని చెప్పేసి అంటే మనం అనుకోవాలా. ఎందుకంటే మనము దూరం అయితే ఆయన కూడా మనకి దూరం. మనం ఎప్పుడైతే ఆయనకు దూరం అవుతామో ఆయన కూడా దూరంగా ఉండే దేవుడు. మనం ఎప్పుడైతే ఆయనకు సమీపంగా ఆయనలో ఆయనతో గడుపుతామో ఆయన మనతో ఉండే దేవుడు. కాబట్టి ఆయన మన పరీక్షించడం కూడా ఒక్కోసారి దూరంగా ఉంటారు. మన యొక్క పరిస్థితి ఏంటి, మనం ఎంతవరకు ఆ యొక్క సమయంలో లేక ఆ యొక్క దూరంగా ఉన్న సమయంలో మనకు వచ్చిన శ్రమను బట్టి, మనకు వచ్చిన కష్టాన్ని బట్టి, మనకు వచ్చిన అవమానాన్ని బట్టి మనం దగ్గరగా ఉంటామా, దూరంగా ఉంటున్నా, బిడ్డ నిలిచి ఉంటుందా లేదా అని పరీక్ష కోసం కూడా ఆయన దూరంగా ఉండే దేవుడు. అందుకని ఆసాపు గారిని జ్ఞాపకం చేసుకుంటే, ఆసాపు గారు నిత్యము దేవునితో సహవాసం చేసేవాడు. కానీ ఆయనకి ఎన్నో కష్టాలు, ఎంతో శ్రమ, ఎంతో వేదన, అన్ని విధాలా ఆయన మరి బాధపడుతున్నప్పుడు తన తోటి వారు, తన ఇరుగు వారు, పొరుగు వారు అందరూ కూడా సమృద్ధిగా ఉంటున్నారు. ఎందుకంటే వారు లోకములో ఉన్నవారు కాబట్టి వారికి అన్నీ కూడా సమృద్ధిగానే ఉన్నాయి. ఒక దినాన ఆసాపు గారికి ప్రశ్న వచ్చింది, ఎందుకు నేను నిత్యము దేవునితో సహవాసం చేస్తున్నాను, ఆయనతోనే గడుపుతున్నా, జీవితం అంతా ఇక ఆయనే అనుకుని నేను ఆయన సన్నిధిలో కూర్చొని ఆయనతో ముచ్చటిస్తున్నా, నాకు ఇంత శ్రమ ఎందుకు? ఎదుటి వారికి, ప్రక్క వారికి, లోకములోని వీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో వారు అంతా మరి సంతోషిస్తుంటే నాకేంటి శ్రమ అని ఒకసారి తన మనసులోకి వచ్చిందంట. అంటే అయితే అప్పుడు మళ్ళీ వెంటనే ఏంటి కారణమని ఒకసారి అయితే నేను ఆలోచించటం కాదు, కానీ ఒక్కసారి దేవుని సన్నిధికి వెళ్దామని ఒక ఆలోచన వచ్చింది. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఇదే ప్రశ్న అడుగుతున్నారు, ఎందుకయ్యా నాకు ఈ శ్రమ? నేను నీతోనే గడుపుతున్నా కదా, నీతోనే ఉంటానా, నీ దగ్గరే ఉంటానా, నీ సన్నిధిలోనే నా జీవితం గడుపుతున్నా, నేను ఎప్పుడైనా నీకు దూరంగా ఉన్నానా ప్రభా? నా స్థితి నీకు తెలీదా? నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ దుఃఖం, నాకెందుకు ఈ కష్టం, నాకెందుకు ఈ మరి కరువు అని చెప్పేసి నా ఎదుటివారు నా ప్రక్క వారు అందరూ కూడా వారు ఎంతో సమృద్ధిగా ఉన్నారు. వారు ఎన్నడూ కూడా నీ సన్నిధికి వచ్చిన వారు కాదు, నీతో ఉన్నవారు కాదు, నిన్ను ప్రార్థించిన వారు కాదు, నిన్ను ఆరాధించేవారు కాదయ్యా. వారికి అంత సమృద్ధి, అంత సంతోషం, అంత సుఖభోగాలు అనుభవిస్తుంటే నాకేంటి ప్రభా అని ఆయన దేవుని సన్నిధికి వచ్చి దేవుని ప్రశ్నించడం జరిగింది. అయితే అప్పుడు అంటున్నారు ప్రభువారు, వారు నిశ్చయముగా కాలు జారు చోటనే ఉందురు. హల్లెలూయా. వారు నిశ్చయముగా కాలు జారు చోటనే ఉన్నారు. ఆసాపు వారికి స్థిరమైంది అనుకుంటున్నావా ఈ లోకము? వారి ఆనంద సంతోషాలు స్థిరమైనవి అనుకుంటున్నావా? వారి యొక్క ఉత్సాహాలు స్థిరమైనవి అనుకుంటున్నావా? వారి ఉల్లాసము, వారి వైభోగాలు స్థిరమైనవి అనుకుంటున్నావా? వారు నిశ్చయముగా కాలు జారే చోటులో ఉన్నారు. నీకైతే దేవుని పొందు ఎంతో ధన్యకరమైనది కాబట్టి నువ్వు నాతో గడుపుతున్నావు, నా సన్నిధిలో నీకే పాపము లేక ఎలాంటి మరి లోకాన్ని అంటకుండా నాతో గడుపుతుండగా నేను నిన్నెందుకు విడిచిపెట్టాను ఆసాపు అని అక్కడ ఆయన మరి ఆసాపును ధైర్యపరుస్తూ ఉన్నాడు ప్రభు. అయితే వెంటనే ఆయన అంటున్నారు, 73వ కీర్తనలో జ్ఞాపకం చేసుకున్న 73వ కీర్తన ఆయన 73వ కీర్తన అంటున్నాడు, నిశ్చయముగా 16 18వ వచనం, నిశ్చయముగా నువ్వు వారిని కాలుజారు చోటన ఉంచున్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు, క్షణమాత్రంలోని వారు పాడైపోదురు, మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు. కాబట్టి నా కుమారుడు ఆసాపు, నువ్వు ధైర్యంగా ఉండు, మేలుకొనిన వాడు తాను కనిన కల మర్చిపోనట్లు ప్రభా నువ్వు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు. అయితే ఇవన్నీ ఆలోచించినప్పుడయ్యా వారి కోసం ప్రభా నా హృదయం మత్సరపడిందయ్యా, నా హృదయము మత్సరపడింది, వ్యాకుల పడింది. నేను తెలివిలేని వాడినయ్యాను, పశుప్రాయుడినయ్యాను, నీ సన్నిధిలో నేను మృగము వంటి వాడిగా ఉన్నాను ప్రభా. ఎంత దౌర్భాగ్యుడినయ్యా, ఇంతగా నీతో గడుపుకుంటూ కూడా ఇంత జ్ఞానం లేనివాడుగా నేను ప్రవర్తించాను, ఆలోచించానయ్యా. నిజంగా లోకములో ఉన్న వారి వైపు చూశానయ్యా, వారి స్థితిని చూచాను, వారి ఆనంద సంతోషాలు, వారి వైభోగాన్ని చూశానయ్యా. నీతో గడిపితే ఉన్న ఆనందాన్ని మర్చిపోయి వారి ఆనందం కోసం నేను ఎదురు చూశానయ్యా. కానీ నువ్వు నాకు బుద్ధి చెప్పావు ప్రభా, నిశ్చయముగా వారు కాలుజారు చోట్ల ఉంటారని నాకు తెలియచేశావు కనుక ప్రభా, దయచేసి నన్ను క్షమించన్నట్టుగా మరి ఆసాపు గారు, నా హృదయం మచ్చర పడింది, నా హృదయం వ్యాకుల పడింది, నేను తెలివిలేని వాడును, పశుప్రాయుడును, మృగము వంటి వాడును అని చెప్పేసి తను తాను మరి ఆ యొక్క మరి దేవుని సందులో తను తాను మరి అవమానపరచుకుని, అంటే తగ్గించుకుంటూ ఆ యొక్క బాధను చెప్పుకుంటూ ఉన్నాడు. ఎంత దౌర్భాగ్యం అయ్యా అని చెప్పేసి. అయితే అయ్యా నన్ను క్షమించి ఇక నేను నీ సన్నిధిని ఇంకెప్పుడు కూడా అలాంటి ఆలోచన రాకుండా ఎల్లప్పుడూ కూడా నీ యొద్ద మరి నా కుడి చేయి నువ్వు పట్టుకొని ఉన్నావయ్యా, నీ ఆలోచన చేత నన్ను నడిపించుచున్నావయ్యా, తర్వాత మహిమలో నువ్వు నన్ను చేర్చుకుంటావని నేను గ్రహించి కూడా గ్రహింపలేని వాడుగా ఉన్నానయ్యా. వీటన్నిటి వెనకాల నాకున్నంట ఆ యొక్క నిత్య రాజ్యాన్ని నేను మర్చిపోయి క్షణికములోనే నా యొక్క మనసు మరి గలిబిలైపోయింది ప్రభు అని పశ్చాత్తాపడుతున్నారు. ఆకాశమందు నువ్వు తప్ప ఇక నాకెవరున్నారయ్యా? ఈ లోకములో ఎందరో ఉన్నారనుకున్నాను, ఎవరో ఉన్నారనుకున్నాను, ఏదో ఉందనుకున్నాను, కానయ్యా ఎవరు ఉన్నా ఏది ఉన్నా ఎందరు ఉన్నా అందరు కూడా లేనివారయ్యా, వారందరూ ఒట్టొట్టి వారే ప్రభా. నిజమైనంటి ప్రేమ కృప నీకుందయ్యా, నువ్వే నా కొరకు ప్రాణత్యాగం చేసిన దేవుడు కాబట్టి నువ్వు తప్ప నాకు ఎవరున్నారయ్యా ఈ లోకంలో? అందరు నన్ను మోసపుచ్చారు, అందరు నన్ను అవమానపరిచారు, అందరు నన్ను ప్రేమించినట్టే ప్రేమించారు, కానీ అయ్యా అందరు కూడా నన్ను తృణీకరించారయ్యా, అందరు కూడా నన్ను గాయపరిచారయ్యా, అందరు కూడా నన్ను వేధించారు, బాధించారు నాయన. కానీ అందరు కూడా ఆ సమయంలో బాధిస్తున్నప్పుడు నాకు నిరాశ నిస్పృహ కలిగిందయ్యా. నేనేమి చేయాలో నాకు అర్థం కాలేదయ్యా. కానీ మీరు అంటున్నారు ప్రభా, నా సన్నిధిలో నిలిచి ఉన్న నీకు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడొద్దని చెప్పేసి నువ్వు నా చేయి పట్టుకున్నావు ప్రభా, అందుని బట్టి మీకు స్తోత్రం. అందుకే ఆకాశం అందిక నువ్వు తప్ప నాకు ఎవరు లేరయ్యా. ఈ భూమి మీద కానీ ఆకాశ ఎక్కడైనా నువ్వు తప్ప నాకు వేరే ఆధారం లేదయ్యా. నీవే నా ఆధారము, నీవే నా ప్రాణము, నీవే నా జీవము, నీవే నా ఊపిరయ్యా అని చెప్పేసి ఆసాపు గారు, ఇక నువ్వు ఉంటే నాకు ఈ లోకములందుకు ఏది వద్దయ్యా, నేను ఎవరి వైపు చూడనయ్యా, చాలు. తెలిసి తెలియక అజ్ఞానుడుగా అంధుడుగా నేను ఆలోచించాను, కానీ ప్రభు నాకు బుద్ధి చెప్పావయ్యా, చాలు. ఇక నువ్వు ఉన్నావు కనుక నాకు లోకంలో ఉంది, లోకంలో ఉన్నవారు కూడా నాకు అవసరం లేదయ్యా, నువ్వు ఉంటే చాలు. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను ప్రభా, దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడని ఇప్పుడు మళ్ళా ప్రభువును ఘనపరుస్తూ తన హృదయంలో ఆయన ఘనపరుస్తూ హత్తుకుంటూ ఉన్నాడు ఆసాపు గారు. కాబట్టి నన్ను విసర్జించిన వారు నశిస్తారు, నన్ను విడిచి వ్యభిచరించి వారందరినీ నువ్వు సంహరించెదవు ప్రభు అని ఇవన్నీ కూడా ప్రభు దగ్గర తన యొక్క పరిస్థితులు బలహీనతలు ఒప్పుకుంటూ ఉన్నాడు. కాబట్టి నాకైతే ఇక దేవుని పొందు ధన్యకర్మ. హల్లెలూయా. నీ సర్వకార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. హల్లెలూయా. నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. ఇక నాకు ఈ లోకం వద్దు, ఈ లోక ఆడంబరాలు వద్దయ్యా, లోకంలోనిది ఏది వద్దయ్యా, అందరూ నన్ను అవమానపరిచారయ్యా. నిత్యము వయసు మీద పడ్డప్పటికీ నీ ప్రభా అనేక గాయాలయ్యా, అనేక నిందలయ్యా, అనేక అవమానాలు ప్రభా, అనేక దూషణలు ప్రభా. ఇలాంటి పరిస్థితులు నాయన ఎవరు ఆదరిస్తారయ్యా? అందుకే యెషయా గ్రంథం 51లో నాయన 11లో చెప్పినట్టు, నేను నేనే నేను ఓదార్చే దేవుడును, నేను నేనే నేను ఓదార్చే దేవుడును, ధైర్యంగా ఉండు, నువ్వు భయపడొద్దు, నువ్వు కృంగిపోవద్దు అని చెప్పేసి, నేను నీకు ఎలాంటి అవమానాన్ని కూడా నీకు నేను రానివ్వనని చెప్పేసి ప్రభు ధైర్యపరుస్తున్నా. కాబట్టి నువ్వెందుకు దూరంగా ఉన్నావయ్యా అంటే మనం రెండింటిని అర్థం చేసుకోవాలి. ఒక్కోసారి ఆయన మనం పరీక్షించడానికి దూరంగా ఉంటాడు, ఒక్కోసారి మన యొక్క మరి బలహీనతను బట్టి మనం కొంచెము క్షణికం ఆయనకు దూరం అయితే ఆయన కూడా దూరంగా ఉంటాడు. మరలా నా బిడ్డ పశ్చాత్తాప నా యొద్దకు వస్తుందా, మరలా అలాగనే పడిపోద్దని దేవుడు పరీక్షించే దేవుడు కూడా. కాబట్టి ఒక క్షణము ఒకవేళ మన నోటి మాట కానీ మన తలంపు కానీ ఒకవేళ జారిపోయినప్పుడు దేవుని బిడ్డలకు వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తాడు. అది వెంటనే పశ్చాత్తాపాత్మ మనలోనికి వస్తుంది. కాబట్టి మనమే ఆ రీతిగా ఉండకపోతే ఈరోజు వరకు మనకిచ్చిన రక్షణ జీవితంలో మనము నేను నిలిచి ఉండేవారం కాదు. ఆయన తన బిడ్డల్ని ఎంత మాత్రం కూడా విడిచే దేవుడు నేను కానే కాదు. నేను నిన్ను విడవను ఎడబాయనని చెప్పేసి ఆయన ప్రేమ శాశ్వతకాలమైంది. ఆయన ప్రేమ నిరంతరం ఉండేది. ఆయన ప్రేమ మరి తరతరములకు నిలిచి ఉండే ప్రేమ. కాబట్టి ఆయన ప్రేమలో జీవించడానికి నువ్వెందుకు దూరముగా ఉన్నావు ప్రభా? ఈ లోకంలో భర్త దూరం అయిపోతాడు. ఒక్కోసారి ఈ లోకమును విడిచిపెట్టమే కాదు, కానీ భార్యను భర్త దూరం చేస్తాడు, భర్తను భార్య దూరపరుస్తుంది, తల్లిదండ్రులు దూరం అయిపోతారు, బంధువులు దూరం అయిపోతారు, ఎందరు దూరం అయిపోయినా ఒకవేళ బ్రతకొచ్చు. చూడండి, మన వరదలో తండ్రి బిడ్డ హఠాత్తుగా నిజంగా వారిని మరణము తొందర చేసింది. వారిద్దరు కూడా తండ్రి బిడ్డ కూడా హతులైపోయారు. ఆ సంఘటన విన్నప్పుడు ప్రతి హృదయం కూడా ద్రవించిపోయి ఇంకా ఎందరో ఎందరో మరి ఈ యొక్క వరదకి మరి చనిపోయినట్టు వారు ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడు చనిపోతామో, మన యొక్క ఆయుష్ గడ్డి పువ్వు లాంటిది. కాబట్టి ఈ యొక్క గడ్డి పువ్వు లాంటి ఈ యొక్క ఆయుష్ను బట్టి మానవుడు గర్వించి మరి ఎంతగానో మరి అవిధేయుడిగా జీవిస్తుండగా ప్రభు ఆ యొక్క సారి తన యొక్క ఉగ్రతను భూమి మీదకి పంపినప్పుడు ఇలాంటి పెను తుఫానులు, కరోనా, మరి ఇంకా ఎన్నెన్నో విష జ్వరాల ద్వారా అనేక మంది హతులైపోతున్నారు. కాబట్టి ఆయన సమయం ఇచ్చినప్పుడు ప్రభా నన్ను క్షమించండి అయ్యా, నన్ను క్షమించి, ఇప్పటి వరకు ఈ లోకంలో జీవించాను, ఇక చాలు ఈ లోక జీవితం, నువ్వుంటే చాలయ్యా నా కొరకని ఆయన వైపు చూస్తూ ఆయన వేడుకుంటే ఆయన మనల్ని కరుణించే దేవుడు. ప్రభా, నా జీవితానికి నువ్వు చాలు ప్రభా, నువ్వెందుకు దూరంగా ఉన్నావని అడిగాను అయ్యా, నాకు ఇచ్చిన సమాధానాన్ని బట్టి మీకు స్తోత్రాలని మనం ఆయనకు జవాబు చెప్పుకొని ఆయనను మన హృదయంలో చేర్చుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రేమ, కృప, కనికరం అంటే యేసయ్యా మీకు వందనాలు. ఇంతవరకు ప్రభా నీ మాటలు వివరించడానికి నాకు సహాయం చేసినందుకే స్తోత్రాలు. ఈ మాటలు ప్రతి హృదయములు ఫలించడానికి కృప దయచేయండి తండ్రి. నీకు చివరి వరకు ఈ యొక్క మాటలు విని ధైర్యపరచబడటానికి కృప దయచేయమని, లోపములు సరిచేసి మీరే మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్లను. దయచేసి ఈ యొక్క వీడియో చివరి వరకు చూడండి అండి, చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.